అడవిలో వేటాడుతూ తిరుగుతున్న ఒక కిరాతుడు ప్రశాంతంగా ధ్యానంలో కూర్చున్న పద్మపాదాచార్యులను చూసి, పంతులుగారు, మీరిక్కడెందుకు కూర్చున్నారు అని అడుగుతాడు. దానికి ఆయన తాను కింద మనిషి, పైన సింహం రూపంలో ఉండే నరసింహస్వామి కోసం తపస్సు చేస్తున్నానని చెబుతారు. ఆ మాటలు విన్న కిరాతుడి మనసు భక్తితో నిండిపోతుంది. ఆ స్వామి ఈ అడవిలోనే ఉంటే రేపు రాత్రిలోగా తీసుకువస్తాను, లేకపోతే నా ప్రాణాలు విడిచేస్తాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. మరుసటి రోజు అడవంతా కింద నరుడు, పైన సింహం అంటూ వెతికినా స్వామి కనిపించరు. మాట నిలబెట్టుకోలేకపోయాననే బాధతో చెట్టు తీగలతో ఉరివేసుకుని చనిపోవడానికి సిద్ధపడతాడు. అప్పుడు ఆ అమాయక భక్తికి మెచ్చి నరసింహస్వామి సాక్షాత్తుగా ప్రత్యక్షమవుతారు. కాని భయపడకుండా కిరాతుడు కోపంగా, ఓ దిక్కుమాలిన మృగమా, ఎక్కడ దాక్కున్నావు అంటూ స్వామినే తీగలతో కట్టి ఈడ్చుకుంటూ బ్రాహ్మణుడి దగ్గరకు తీసుకువస్తాడు. కిరాతుడికి స్వామి ప్రత్యక్షంగా కనిపిస్తారు కాని పద్మపాదాచార్యులకు మాత్రం స్వామి రూపం కనిపించదు. కేవలం దైవవాణి మాత్రమే వినిపిస్తుంది. ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే, విధులు, శాస్త్రాల కంటే అమాయకమైన నిజమైన భక్తికే దైవం స్వయంగా ప్రత్యక్షమవుతాడని. విధులు కాదు, శాస్త్రాలు కాదు, అమాయకమైన భక్తి చాలు దైవం స్వయంగా మన దగ్గరికి రావడానికి. ఓం నమో నరసింహాయ భక్తవత్సలాయ నమః.